That was a very nice. This is what we must learn from these two great gentlemen.
Telugu Desam party కార్యకర్తలు మర్చిపోలేని సన్నివేశం ఈరోజు జరిగింది. దాదాపు 3 దశాబ్దాల తర్వాత తోడల్లుళ్ళు కలిసిపోయారు. అభిప్రాయ భేదాల కారణంగా 30 ఏళ్లకు పైబడి దూరంగా ఉంటున్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఆయన తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఒకే వేదికపై కనిపించారు. అంతేకాదు వాళ్ళిద్దరూ హగ్ చేసుకుని నారా, నందమూరి, దగ్గుబాటి అభిమానులు ఆనందపడేలా చేశారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ చరిత్ర అనే పుస్తకాన్ని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో కలిసి CM Chandrababu Naidu ఆవిష్కరించారు. ఎన్టీఆర్కు 2 స్తంభాల్లా మారి టీడీపీ వరుసగా అధికారాన్ని కైవసం చేసుకోవడంలో కీలక పాత్ర పోషించిన దగ్గుబాటి వెంకటేశ్వరరావు, నారా చంద్రబాబు నాయుడుల మధ్య ఎన్టీఆర్ మరణం తర్వాత అభిప్రాయ భేదాలు వచ్చాయి. తన సతీమణి దగ్గుబాటి పురంధరేశ్వరితో కలిసి టీడీపీ నుంచి బయటకు వెళ్ళిపోయిన వెంకటేశ్వరరావు ఆ తర్వాత కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఆయన ప్రయాణాన్ని కొనసాగించారు. పురంధరేశ్వరి ముందు కాంగ్రెస్లో చేరి కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత బీజేపీలో చేరి ఇప్పుడు కేంద్ర రాజకీయాల్లో కీలక పాత్రలో ఉన్నారు. ఇప్పటికీ అఫీషియల్గా దగ్గుబాటి వెంకటేశ్వరరావు వైసీపీలోనే ఉన్న యాక్టివ్ పాలిటిక్స్లో మాత్రం లేరు. ఇలాంటి టైంలో తోడల్లుళ్ళు మళ్ళీ ఇలా బహిరంగంగా హగ్ చేసుకుని కలిసిపోవడంతో హార్డ్ కోర్ టీడీపీ అభిమానులు అయితే ఫుల్ జోష్ నెలకొంది.